హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఇంట్లో ఇదే పని ఉంటుంది. ఈ పండుగ 2 రోజుల ముందు కాంచే అందరి ఇండ్లల్లో, ఎందుకంటే స్పెషల్ సంక్రాంతి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా. మన పిండి వంటలకు ప్రత్యేకమైన పేరున్న పండుగ ఒక్కటి సంక్రాంతి. మనం ఏ పండుగకైనా పిండి వంటలు ఏదో ఒకటి అట్లా ఒక రకం చేసుకుంటాము. కానీ సంక్రాంతి పండగకు మాత్రం చాలా వెరైటీలు చేసుకుంటాము. ప్రతి కనీసం ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క 4-5 పిండి వంటలు చేసుకుంటాం కదా. అసలు ఇంకా అంతకుముందు అయితే మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు 12 చీరలు కుంచాలతోని కొలిసి పోసేది. మా అమ్మమ్మ అయితే కుంచంతోని కుండతోని అట్లా సకినాలకు మడుగులకు అట్లా కొంచెంతో కొలిసి మమ్మల్ని మిల్లు దగ్గరికి పంపించి పట్టించుకొని రమ్మనేది. అంత స్పెషల్ అన్నమాట సంక్రాంతి అంటే. ఇక ఇప్పుడు అంతగనం పట్టించుకోవట్లేరులే కానీ పట్టించుకున్న కొన్ని అయినా కూడా 4-5 రకాల పిండి వంటలు చేసుకుంటారు. అట్లా 2 కేజీలు, 5 కేజీలు, 5 కేజీల లోపే పోసుకుంటారు. ఇప్పుడు అంతకంటే ఎవ్వరు ఎక్కువ పోసుకోవట్లేరు. అప్పుడు మాత్రము బాగా అప్పలు తినేటోళ్ళు చాలా వరకు ఎవరైనా సరే. అసలు కుంచాలతోటి, కుంచం అంటే 12 కేజీలట, ఆ కుండ అంటే 24, అట్లా కుంచాలతోని మా అమ్మమ్మ కొంచెంతో కొలిసి మిల్లు దగ్గరికి మమ్మల్ని పంపించి పట్టించుకొని వచ్చి 5-6 రోజులు చేసేటోళ్ళు అప్పలు. కానీ ఇప్పుడు అంతగానం కాకపోయినా సరే పిండి వంటలైన వెరైటీలు 4-5 రకాలు చేసుకుంటారు. ప్రతి ఇంట్లో 1 కేజీ అయినా 2 కేజీలు, 3 కేజీలు, ఇక 5 కేజీల లోపు ఏవైనా అరిసెలని, పునుగులని, అవని ఇవని, గారెలు, లడ్డులు అన్నీ చేసుకుంటారు కదా. మేము కూడా ఈరోజు మాత్రము మురుకులు అంటారు కొన్ని చోట్లల్లో, మేము మడగప్పలు అంటాము. మడుగులు కోసమని పిండి తయారు చేసినాము. ఈ పునుగులలో కొంతమంది ఏం చేస్తారంటే శనగపప్పు పోస్తారు, బొబ్బరి పప్పు, చిక్కుడు పప్పులు, ఎవరిష్టం వాళ్ళు వెరైటీ, ఎవరికి ఇష్టమైన పప్పు వాళ్ళు పోసుకుంటారు. మేము మాత్రము మినప్పప్పు వేసినాము. బియ్యంలో మినప్పప్పు గుండు మినుములు తెచ్చి కలిపి చేసినాము పిండి. చూడండి, మనం పిండి పట్టించినాక కంపల్సరీ దాన్ని జల్లెడ తిప్పాలి. ఎందుకంటే వాళ్ళు అప్పుడే పట్టించినా సరే మనం జల్లెడ తిప్పాలి. జల్లెడ తిప్పకపోతే మిషన్లో పట్టేటప్పుడు ఏదన్నా ఇనుప సామాను చిన్న చిన్నవి అట్లాంటివి వస్తాయి. అట్లాంటివి వచ్చినప్పుడు మనం చూడకుండానే మనకు చిన్నవి కనబడకుండానే అవి పిండిలో కలిసిపోతాయి. అందుకోసమే మనం ఎంత టైం అయినా సరే మనం చిన్నగా పిండిని జల్లెడ తిప్పిన తర్వాతనే పట్టుకొని కలపాలి. నేనైతే ప్రతిసారి అంతే, ఏ పిండి అయినా అంతే. ఇంక ఇట్లా రాళ్ళ పొయ్యి పెడితే మాత్రము కంపల్సరీ మనం రాళ్ళ పొయ్యి పెట్టినప్పుడు కొంచెం ముగ్గు వేయాలన్నట. ముగ్గు వేయకుండా అసలు ఆ పొయ్యిని అంటు పెట్టొద్దట. అప్పలకు కానీ మనం వంటకు పోయిన కాడ కానీ రాళ్ళు పెడతాం కదా, ఆ రాళ్ళపైన కొంచెం ముగ్గేసుకొని తడిపి ముగ్గేసుకొని పొయ్యి అంటు పెట్టాలట.
ముగ్గు వేయకుండా అస్సలు పొయ్యి అంటు పెట్టొద్దంట. ఇప్పుడు ఇక పొయ్యి అంటు పెట్టిన తర్వాతకి ఆ కట్టెల పొయ్యి అంటు పెడితే నానా కష్టాలు పడవలసి వచ్చింది. మనం రెగ్యులర్గా కట్టెల పొయ్యి వాడితేనేమో అంత ఇబ్బంది ఉండదు. మనం ఎప్పుడో ఒకసారి వాడుతున్నాం కాబట్టి దాన్ని బెండ్లు తెచ్చుడు, తడిసిన కట్టెలు అంటు పెట్టి అట్లా కొంచెం టైం పట్టింది నాకు. ఇక అన్నీ అయిపోయిన తర్వాతకి ఇందాక కలిపిన పిండి, కారము, అల్లం వెల్లుల్లి అన్నీ కలిపినాం కదా పిండిలో. మనం కలుపుకునే ప్రతి ఒక్కటి ఆ పిండిలో కలిపి ఆ పిండిని తెచ్చినాం. కలిపిన పిండిని ఇక్కడ ఏమైందంటే కింద నేల కదా, మాకు అంతా అలుకుమట్టి కదా, అందుకోసమని అలుకుమట్టి అన్నిటికీ అంటుతుంది అన్నట్టుగా కింద బస్తా వేసిన నేను. బస్తా వేసి జాగ్రత్తగా వాటికి మట్టి అంటకుండా జాగ్రత్తగా చేయవలసి వస్తుంది. అటు ఇటు చూసుకుంటా మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా ఇంకా గాలి రాలేదు. మా అదృష్టము. గాలి వచ్చిందనుకో ఇక కథం, ఇంకా గాలి వస్తే అలక అంతా లేచి మీద పడేది. కానీ ఈరోజు గాలి రాలేదు ఎక్కువ. మళ్ళీ మేము చుట్టూ గాలి రాకుండా అట్లా మంచాలు ఇట్లా అట్లా పెట్టినాము. ఇక ఈ మడుగులు మాత్రము కట్టెల పొయ్యి అంటుకునేంతసేపు చాలా కష్టమైంది. కానీ ఇక అది అంటుకున్నాక మంచిగానే మండింది. మండిన తర్వాతకి మళ్ళీ ఆ కట్టెలు తుమ్మ కట్టెలు అయ్యేసరికి మండుతున్నాయి, కానీ లేకపోతే అస్సలు మండకపోయేది ఉండే. మేము మాత్రం ఈ సంక్రాంతి పండుగకు ఎక్కువ వెరైటీలు చేయట్లేము, కొంచెమే చేసినాము. ఒకటి రెండు రకాలే చేసుకుంటాము. ఎందుకంటే చాలా వెరైటీలు చేసినా కూడా ఇప్పుడు పిల్లలు తినట్లేరు, మళ్ళీ అంతగానం చేసి అవి వేస్ట్ అవుతున్నాయి. ఫస్ట్ మాత్రం చిన్న దొడ్డు పావులతో పోసిన మడుగులు పోసరికనే ఇక తర్వాతకి మళ్ళీ అమ్మో దీంతో ఒడిసేటట్టు లేవు కదా అని మళ్ళా పెద్ద పావులు తీసుకొని పోసిన. ఈ మనం ఏంటంటే చిన్న పావులతోనే నాకు తెలిసి చిన్న పావులు అంటే ఇట్లా దొడ్డు పావులు, దొడ్డప్పలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు దొడ్డు పావులు, ఆ వాటితో పోస్తే మధ్యలో బొంగు వచ్చినట్టు మంచిగుంటాయి అప్పలు. సన్న పావుల కంటే మొద్దు పావులే బెటర్. కానీ దాంతో కొంచెం లేట్ అవుతుంది, ఆ పావుల పిండి కొంచెం బట్టి. అందుకోసం మళ్ళీ పెద్ద పావులకు చేద్దామా ఏందా అని ఆలోచించుకుంటున్నా. పిండి మాత్రము మనం గ్యాస్ పొయ్యి మీద చేస్తేనే ఏమో తొందరగా అసలు రిస్క్ ఉండదు ఎక్కువ, అటు గ్యాస్ మండుతూ ఉంటుంది, చేయొచ్చు. కానీ మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కదా, ఈ కట్టెలు మండకపోతే కట్టెలను పైకి ఎగేసుడు, మళ్ళీ మండకుండా అసలు ఆ పొగంతా కండ్లలోకి వస్తుంది, కండ్లు మండుతున్నాయి. అసలు ఈ అప్పాలు చేసేటప్పుడు మాత్రము చిన్న మొన్న కష్టాలు కాదు ఇక. ఈ అప్పాలు చేస్తే ఎంత కష్టం అంటే మన గుత్తన్నట్లకు గుత్త కోతలకు హార్డ్ వర్క్ పని ఉంటుంది చూడు, అంతకంటే ఎక్కువ కష్టమైంది ఈ అప్పాలు చేసుడు. ఈ అప్పాలు తినుడేమో కానీ చేసేటప్పటికి చుక్కలు కనబడతాయి అనుకోండి ఇక. కానీ తప్పదు కదా, సంవత్సరానికి ఒక్కసారి పండుగ. ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు కంపల్సరీ చేసుకోవాలి. మనం ఎప్పటికి రెగ్యులర్గా చేసుకోవట్లేం కదా. ఎప్పటి టిఫిన్లే తింటారులే చాలామంది. ఇప్పుడు అప్పలు చాలా తగ్గిర్రు. కాకపోతే సంక్రాంతి పండుగ కాబట్టి కంపల్సరీ చేసుకుంటారు ఎవరైనా. ఇప్పుడు ఎందుకు పండుగ సంక్రాంతి పండుగకే అప్పలు ఈ పిండి వంటలు ఎందుకు చేసుకుంటారు అంటే, పిండి వంటలు మనం సంక్రాంతి పండుగలకు అన్ని ధాన్యాలు ఇంటికి వస్తాయి కదా. వరి కానీ, కందులు కానీ, జొన్నలు కానీ, మిర్చి కానీ ఏదైనా సంక్రాంతి పండుగకు ధాన్యం ఇంటికి వస్తుంది కాబట్టి రైతులకు మాత్రం స్పెషల్ పండుగ ఇది. సరుకు అంతా ఇంటికి వచ్చేసరికనే అట్లా సంతోషంగా మంచి సెలబ్రేషన్ చేసుకుంటాం మేము మాత్రము. ఇప్పుడు ఊర్లలో ఉండేటోళ్ళకు ఈ కట్టెల పొయ్యి మీద బెటర్. కానీ కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు కష్టం అనిపిస్తుంది. కళ్ళల్లో పొగ, ఆ కట్టెలు మండకపోవుడు, కట్టెలు ఊకే వేసుడు, చికాకు చీదర అనిపిస్తుంది. కాకపోతే కట్టెల పొయ్యి మీదనే అప్పాలు టేస్ట్గా ఉంటాయి, కాలుడు కూడా మంచిగా కాలుతాయి. ఎందుకంటే కట్టెల మంట నాలుగు మూలలు మండుతుంది కదా, అందుకోసమని. ఇంతసేపు నేను దొడ్డు పావులు చేసిన కదా, వాటి మీద ప్లేట్ మీద చేసి అల్లేసి ఇటు తీసి అటు తీసి చాలా రిస్క్ అయింది. రిస్క్ అనిపించి ఏం చేసిన అంటే మళ్ళా పెద్ద పావులు తెచ్చిన. పెద్ద పావులు తెచ్చి ఆ పావులతో ఒకసారి అలా పోతే అయిపోద్ది, ఊరికే చిన్న చిన్నగా చేసుడు అమ్మ ఇబ్బంది అవుతుంది అనిపించింది. అందుకోసమని ఇంకా ఒక్కసారి పెద్ద పావులు తెచ్చి డైరెక్ట్ ఆ పేనెంలో పోద్దాం అనిపించింది. కానీ పేనెంలో పోసేటప్పుడు మాత్రము ఆ వేడి నిప్పులాగడు, నూనె ఆగడు, ఆ వేడి వచ్చింది ముఖానికి. ఇక అయినా సరే చెయ్యక తప్పదు కదా, కలిపిన పిండి ఖరాబ్ అయిపోద్ది. మళ్ళీ ఇక్కడ తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా ఎందుకు చేస్తామంటే మినపప్పుతోని పట్టించిన పిండి కదా, అందుకోసమనే అది మళ్ళీ ఖరాబ్ అయ్యేది, జిగుడొచ్చి పావుల నుంచి గట్టిగా బిగించుకుంటుంది. ఎంత తొందర తొందర చేసి నూనె ఎక్కువ పోసి పేనంలా మంట ఎక్కువ పెట్టి చేసినా కూడా ఇవేందో తొందరగా కాలట్లేవు. మేము పొద్దున మొదలు పెట్టుకుంటే బాగుండేమో, కొంచెం లేట్ అయినాక సాయంత్రం వరకు అట్లా మొదలు పెట్టుకున్నాము. అట్లా స్టార్ట్ చేసరికనే అది ఈ సాయంత్రం పూట ఎట్లుంటుంది, కొంచెం చల్లగా ఉన్నది కదా వాతావరణం, చలికాలం కదా, అందుకోసమనే సరిగ్గా కొంచెం ఎక్కువ వేడి తాకనట్టుంది నూనెకు. ఇక ఇంతగానం చేసి చేసి సాయంత్రం చీకటి అయింది. ఇక నైట్ సాయంత్రం 7 అవుతుంది నైటు. పొద్దున మేము ఎన్ని గంటలకు స్టార్ట్ చేసుకున్నాం అంటే మధ్యాహ్నం అయిపోయిన తర్వాతకే 3:30కు 4 గంటలకు అట్లా స్టార్ట్ చేసినాము. చేసరికనే ఇక 7 దాటినట్టుంది చిన్నగా టైము. చూడండి ఇలా పకోడీలు ఇవి. అవి మనం మడగప్పలు చేసిన తర్వాతకి మిగిలిన పిండి మళ్ళీ దాన్ని చిన్న పావులకు రాదు కదా, ఇక దాంట్లో ఇగో ఇట్లా ఉల్లిగడ్డలు కట్ చేసి కొంచెం కారము, ఉప్పు, అల్లము, మసాలా వేసిన. ఎందుకంటే మనం ఆ మురుకులకు చేసిన మడగప్పలు అంటాం కదా మేము, ఆ మడగప్పలు చేసిన పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా ఉండడం వల్ల దానికి కొంచెం ఇట్లా చేస్తే రాదు పిండి. అందుకోసం కొన్ని నీళ్ళు పోసి ఉప్పు వేసి కారం వేసి అన్నేసి దాన్ని మళ్ళా అలా కలిపి తర్వాతకి నిమ్మలంగా చాలా ఉల్లిగడ్డలు కట్ చేసిన నేను.
వత్తది అని.
చాలా ఉల్లిగడ్డలు కట్ చేసిన తర్వాతకి నిమ్మలంగా కొంచెం కొంచెం వాళ్ళు వేస్తా అంటే కాలినాయి. మనం మళ్ళీ చిన్నగా వేసుకోవాలి, ముద్దలు ముద్దలు వేసినాం అనుకోండి, అవి ముద్దలు ముద్దలు వేస్తే తొందర లోపల పచ్చి పచ్చి ఉంటుంది, కాలదు.
ఇంకా ఏమదా? అరే తర్వాత మాట పెడుతులే వీడు.
మనం అప్పలు చేసేటప్పుడు మాత్రము ఒక్కళ్ళు ఇద్దరు కంపల్సరీ ఉండాలి.
చెప్తే వినరా నాయన? కడుపు ఎక్కువ చేస్తాడు.
మనం ఒక్కళ్ళు ఉంటే మాత్రం చేయలేము, ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలి.
తర్వాత.
ఒకళ్ళకుంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, అబ్బా ఎట్లయినా తలకాయ నొప్పి అవుతుంది. ఈ అప్పలంత చికాకు చీదరింపు మాత్రం అసలు ఏ పని చేసినా కూడా ఉండదు. ఈ పొయ్యి కాడ, కట్టెల పొయ్యి కాడ మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా చూడండి అసలు ఆ పొగ ఎట్లా అగడొస్తుందో. 3:30 కూర్చున్నాము, ఇప్పుడు 7 దాటింది, అయినా సరే ఈ అప్పలు కాలేదు. లాస్ట్ ఫైనల్గా మడుగు అప్పలు చేసినాక మిగిలిన పిండితోని ఇక కొంచెం మనం ఏమంటాం ఉల్లిగడ్డ గారెలు చేసినాము. దాంట్లో కొంచెం లూజు కలిపి. బాయ్ మరి.